అందరికీ శుభోదయం అండి. నిన్న జరిగిన నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్ మీట్లో పాల్గొని నేను ఒక మూడు పరుగు పందాలు చేసి ఐదు కిలోమీటర్ల పరుగు పందెంలో రెండో స్థానం దక్కించుకున్నా. అదేవిధంగా వంద పరుగుల వంద మీటర్ల పరుగు పందెంలో మొదటి స్థానంలో నిలిచిన. అదేవిధంగా నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో కూడా నేను మొదటి స్థానం దక్కించుకున్నాను. ఇప్పుడు నా వయసు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్లో అవి జరగడం సాధించడం జరిగింది. నా పేరు ఏను మోహన్ రెడ్డి. నేను భువనగిరి జిల్లా వలిగొండ మండల్ ఎదులగూడెం వాస్తవ్యున్ని. ప్రస్తుతం బోడుప్పల్లో ఉంటున్నాను. ఈ మధ్య రెండు సంవత్సరాల ముందు నుంచే నే ఈ ఈ వయసులో కూడా పరిగెత్తొచ్చు అని తెలుసుకున్నాక మా ప్రభాకర్ సారి సారథ్యంలో నేను మొదలు పెట్టడం, మళ్ళీ పరుగు పందెం మొదలు పెట్టడం జరిగింది. పరుగు మరి ఆ ఆ పరుగులలో సార్ ఒకసారి ఒక ఒకనొక టైంలో ఈ ఈ ఈ ఫారెస్ట్లోనే ఎన్ని రౌండ్లు చేస్తారు సార్ అంటే ఏడు రౌండ్లు అన్నప్పుడు నేను కింద పడినంత పని అయింది రెండు సంవత్సరాల ముందు. తర్వాత వారి మొదలుపెట్టి నేను ట్వంటీ కేఎం ఫార్టీ కేఎం కూడా సాధించడం జరిగింది. అదేవిధంగా పోయిన సంవత్సరం కూడా ఈ నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్ అసోసియేషన్లో పాల్గొని నేను లాస్ట్ టైం కూడా సెకండ్ రెండో స్థానం మూడో స్థానం కూడా సాధించడం జరిగి ఇప్పుడు ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాను. అదేవిధంగా మా అథ్లెట్ మోహన్ రెడ్డి సారు అథ్లెట్ పరిచయం చేసిండు మాకు. ఆయన ద్వారా ఈ అదొకటి ముందుకు పోతున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా వయసుతో వయసు సంఖ్య మాత్రమే ఏదైనా సాధించగలం అనేది నేనైతే ప్రగాఢంగా నమ్మి అక్కడ పోయినాక కూడా ఆ నేషనల్ మాస్టర్స్ అథ్లెటిక్స్లో దాదాపు ఎయిటీ ప్లస్ వాళ్ళు కూడా పాల్గొంటారు. అందరూ కూడా గమనించాల్సిన విషయం, వయసుతో పని లేదు, ఎవరైనా ఎప్పుడైనా పరిగెత్తొచ్చని సవినయంగా తెలియజేసుకుంటూ అందరూ కూడా అనుకరించాలని కోరుకుంటూ ప్రభాకర్ సార్ గారికి, నే మన రాచకొండ రన్నర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నేను యాభై ఐదేళ్ల వయసులో చేస్తున్నందుకు చేస్తున్నప్పుడు నాతో పాటు మా సతీమణిని కూడా తీసుకొని నేను కూడా ఇంకొంత ఎంకరేజ్ చేసి ఇక్కడ ఈ ఫారెస్ట్లోనే ప్రాక్టీస్ మొదలుపెట్టి ఆమె ఫార్టీ ఫైవ్ ప్లస్లో నిన్న జరిగిన మీట్లో, డిస్ట్రిక్ట్ మీట్లో తను డిస్కస్లో సెకండ్ ప్లేస్, హండ్రెడ్ మీటర్స్లో ఫస్ట్ ప్లేస్, ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఫస్ట్ ప్లేస్ సాధించింది. దానికి నాకు కూడా చాలా గర్వకారణం.